ఎస్ఎస్సి. అలాగే జ్యోతిగల సాయి చంద్ర ఇంటర్ సెకండ్.
నేను దాన్ని సాధించాలనేటువంటి తపన పెరిగే విధంగా పిల్లలను ప్రోత్సహించాలి. మార్కులు తక్కువ వస్తే ఈసారి తక్కువ వస్తున్నా నీ బిడ్డ మళ్ళీ ఇంకోసారి వస్తావు, నువ్వే క్లాస్ ఫస్ట్ వస్తావు చూడని చెప్పి ఒక ప్రోత్సహించేటటువంటి సానుకూల దృక్పథాన్ని మనం మనం అలవర్చుకో అలవర్చుకొని పిల్లలను ప్రోత్సహించాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే తల్లిదండ్రులు ప్రేమను కలిగి ఉంటారు. నా బిడ్డ డాక్టర్ కావాలి, నా బిడ్డ ఇంజనీర్ కావాలి, నా వాడు గొప్పవాడు కావాలని మనకు ఉంటుంది, తప్పులేదు. కానీ వారికి దేని పట్ల ఇంట్రెస్ట్ ఉన్నది, వారు ఏదైతే తొందరగా గ్రాస్ప్ చేసుకోగలుగుతారు. వారికి భరతనాట్యం మీద ఉంటే భరతనాట్యం నేర్పించండి, చదువుతూ పాటు అది నేర్చుకుంటే గొప్పవాడు అయిపోతాడు. ఈ దేశానికి, ఈ దేశ ప్రగతిని, ఈ దేశ గౌరవాన్ని నిలబెట్టేటటువంటి గొప్ప నృత్య గురువుగా, ఒక నృత్యాచార్యుడిగా నిలబడతాడు. ఒక గణిత శాస్త్రంలో ఉంటే గౌరవిస్తామని చెప్పి మన తెలంగాణ రాష్ట్ర మేదర మహేంద్ర సాంస్కృతిక విభాగం నా మిత్రుడు పిల్లి సంజయ్ గారు, అరుణ్ కుమార్ గారు ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇది కొనసాగిస్తూ రానున్నటువంటి రోజుల్లో ఎవరైతే సివిల్ సర్వీసెస్ కి గ్రూప్ వన్ కార్యక్రమాన్ని కూడా మీరు తప్పనిసరిగా కొనసాగించాలి. అందుకు మా వంతు సహకారం కూడా మీ వెన్నంటి ఉంటుందని చెప్పి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, అతిరథ మహారథులందరూ కూడా వెంకటనారాయణ గారు ఎంతో మన సంఘం కోసం విశేషంగా కృషి చేస్తున్నారు. మురళీకృష్ణ గారు కూడా మర్చిపోవచ్చు. ఇలాంటి పెద్దలందరూ కూడా మన ఈశ్వరప్ప గారు వీరశైవ లింగాయత్ సామాజిక వర్గం ఆర్థికంగా విద్యా ఉద్యోగ రంగాల్లో వెనుకబడి ఉంటే.
Please note down our helpline number eight three seven four two.
Yes పాప గారు, ఇప్పుడు స్టార్ట్ చేయండి. ఫస్ట్ మీ పేరు చెప్పి.
నా పేరు కె రాజేశ్వరి, కల్లూరి రాజేశ్వరి. నేను ఇప్పుడు పన్నెండవ తరగతి టీఎస్ఆర్జేసీ గురుకుల చౌటుప్పల్లో చదువుతున్నా. నాకు ఫస్ట్ ఇయర్లో, నేను ఎంపీసీ గ్రూప్, ఫస్ట్ ఇయర్లో ఫోర్ సెవెంటీకి ఫోర్ సిక్స్టీ వచ్చినాయి. సో దానికి ఈ అవార్డు వచ్చింది. I feel so proud about it.
అచ్చా, మీ కాలేజ్ పేరు ఫుల్ ఫుల్ నేమ్, అది ఎక్కడ ఉంది, ఇంకా ప్రిన్సిపల్ గారి పేరు, మీ కాలేజ్ పేరు, ప్రిన్సిపల్ గారి పేరు.
మా కాలేజ్ టీఎస్ఆర్జే టీఎస్ఆర్జేసీ చౌటుప్పల్. మా ప్రిన్సిపల్ నేమ్
ఓకే.
Beautiful moment.
I feel very proud and I feel excited.
Okay, మీకు ఎడ్యుకేషన్తో పాటు ఇంకా టెక్నికల్ ఆర్ట్స్ ఏమేమి వస్తుంది, లేకుంటే దేంట్లో దేంట్లో ఇంట్రెస్ట్ ఉంది?
నాకు cultural songs, singing, So అవి ఇంట్రెస్ట్.
super.
అండ్ మా మమ్మీ బాగా నేర్పిస్తారు నాకు సాంగ్స్.
ఓకే, మీ ఇన్స్పిరేషన్ ఎవరన్నా ఉన్నారా మీకు?
మా ఇన్స్పిరేషన్ మా daddy.
Okay,
పెద్దగా అయితే ఏమవ్వాలనుకుంటున్నారు రాబోయే?
I want to be an I A S officer.
Nice. Sir, ఎలా అనిపించింది ఈరోజు మీ పాప గారు ఇంత గొప్ప వేదిక మీద పెద్దల చేతి మీదుగా బహుమతి అందుకున్నారు, ఇంత గొప్ప విజయాన్ని అందుకున్నారు యాజ్ ఏ ఫాదర్గా?
మా మా పాపకి మా పాపకి అవార్డు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము మేదరి బీసీఏ కులానికి చెందిన వారము. మేము చాటలు గంపలు తోటి జీవనం సాగిస్తూ ఉన్నాము. మాకు చాటలు గంపలు అల్లుకోవడంలో మాకు తినడానికి కూడా తిండికి వెళ్ళని పరిస్థితుల్లో ఉన్నాం. అటువంటి స్థితిలో ప్రభుత్వ స్కూల్లో జరిపితే తప్ప ప్రైవేట్ స్కూల్లో ఫీజులు కట్టలేని స్థితిలో గవర్నమెంట్ స్కూల్లో మా పాపను సిక్స్త్ టు టెన్త్ వరకు మఠంపల్లి సోషల్ వెల్ఫేర్ గురుకులలో రెసిడెన్షియల్ స్కూల్లో చదివించిన, స్కూల్ టాపర్ అక్కడ కూడా. ఆ తర్వాత ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు చౌటుప్పల్లో టీఎస్ఆర్జేసి చౌటుప్పల్లో సీట్ వచ్చింది ఇంటర్ ఫస్ట్ ఇయర్కి.
Super super super,
అక్కడ కూడా ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల అరవై రెండు మార్కులు తొంభై ఎనిమిది పాయింట్ మూడు శాతం తోటి ఉత్తీర్ణత సాధించింది. చాలా సంతోషంగా ఉంది. తను ఐఏఎస్ కావాలని కోరుకుంటుంది. నాకు తినడానికి తిండికి లేకున్నా కానీ మా పాపకి ఎటువంటి ఇబ్బంది లేకుండా తనను ఐఏఎస్ చేయడానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తానని తెలియజేస్తున్నాను.
great great, nice,
ఈ అవార్డు ఇచ్చినందుకు గాను సాంస్కృతిక విభాగం రాష్ట్ర తెలంగాణ సాంస్కృతిక విభాగం సంజయ్ అన్న గారికి మరియు అనిల్ కుమార్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ప్రతిభావంతుల్ని కనుక ప్రోత్సహించినట్టయితే వాళ్ళు ఎంతో ఉన్నతంగా ఎదగడానికి ఉపయోగపడుతుందని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
super. బా, ఏం ఎమోషన్, ఎంత అద్భుతంగా చెప్పారు సార్. ఏడుపు వస్తుంది మీ మాటలు వింటుంటే. ఖచ్చితంగా ఐఏఎస్ అయ్యే లక్షణాలు ఉంది పాప, అవుతుంది కూడా ఖచ్చితంగా. కొన్ని సంవత్సరాలతో మిమ్మల్ని మీరు మమ్మల్ని గుర్తు చేసుకుంటారు.
చెప్పు తను.
అమ్మగారు, మీ మీ మాటలు నుండి మీ పాపగారి విజయాన్ని చూసి మదర్గా మీకు ఎలా అనిపిస్తుంది?
మా పాప మొదటి నుండి కూడా ఫస్ట్ మేము ఫోర్త్ క్లాస్లో రాపిస్తే ఫిఫ్త్ క్లాస్లో ఆమెకి గురుకుల వచ్చేసింది. అది Mattampally, మాది హుజూర్ నగర్.
Okay ఓకే
హుజూర్ నగర్లో మేము మేదరి కులము, చాటలు కంపలు అల్లికలతో మేము జీవనం సాగిస్తూ ఉంటాము.
okay okay
అందులో మేము ఇంకా పని చేసుకుంటూ పాపల్ని గవర్నమెంట్ స్కూళ్ళలోనే మేము ఏదైనా సరే ప్రతిదీ ముగ్గురు పాపలు వాళ్ళని కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుంటూ వస్తున్నాము. పాప ఇప్పుడు ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్.
okay
first ఇయర్లో టీఎస్ఆర్జేసీలో సీట్ వస్తే అందులో చేర్పించినాము. అందులో ఈమెకి మంచి మార్కులు వచ్చినాయి. దానికి గాను మా కుల సంఘం పెద్దలందరూ కూడా, మేడం ప్రిన్సిపల్ మేడం కూడా సరోజిని అమ్మ, ఆమె కూడా ప్రిన్సిపల్, చాలా పాపలకి చాలా విద్యాబోధనలు చాలా ఇంట్రెస్ట్గా చెప్తుంటారు అక్కడ స్కూల్లో కూడా పిల్లలకి చెప్పి ఇంకా మా పాపకు ఇక చదివిస్తుంది. ఇక్కడ మా మేదరి కులం వాళ్ళందరూ కూడా ఈ ప్రతి ఒక్క మా మేదరి సంస్థలో ఉన్నటువంటి బాలబాలికలు విద్యార్థులు అందరికీ ఇప్పుడు టెన్త్ నుండి ఇంటర్మీడియట్, ఐఐటి, ఇంకా పెద్ద చదువులు వచ్చిన మెరిట్ పిల్లలందరికీ కూడా ఇక్కడ అవార్డు ఇస్తారు, ప్రతిభ అవార్డు అని.
super.
చాలా ప్రోత్సహిస్తున్నారు.
Yes,
మాకు తినడానికి ఉండదు, మేము చేతి అల్లికలతో బ్రతికే జీవనము, ఇందులో కూడా మా పిల్లలు సాధిస్తుర్రు అని ఒక గుర్తింపు ఉండాలి మాకు అని చెప్పి కూడా మా సంస్థ వాళ్ళు మాకు ఇలాంటి అవార్డులు మాకు ప్రదర్శించడం జరిగింది. ఈరోజు జరిగినందుకు మా పాపకి ఎంతో వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము.
super super. అమ్మ, మీ grand yes sir, yes sir,
సార్, చివరికి ఒక మాట sir. నాకు ముగ్గురు పాపలు సార్, ఇద్దరు ఇద్దరు పాపలు ఒక బాబు.
yes
మా రెండవ పాప కోడింగ్ అకాడమీ మోయినాబాద్ యందు సీట్ సంపాదించి సూర్యాపేట జిల్లాలో ఏడు వందల ఇరవై మంది పాపలు ఎంట్రన్స్ అటెండ్ చేస్తే మా పాపకు మాత్రం సూర్యాపేట డిస్ట్రిక్ట్ నుంచి ఏకైక వ్యక్తి ఎన్నికైనది.
సార్ ఇంకొక విషయం, మీ జిల్లా గురించి, మీ డిస్టిక్ గురించి, ప్రభుత్వం దృష్టికి వెళ్ళాల్సిన విషయం, తీసుకెళ్లాల్సిన విషయం కూడా ఏమైనా ఉందా?
మా మేదర్ సంఘంలో చాలా వెనుకబడి ఉన్నాం కాబట్టి నేను Medar సంఘం సూర్యాపేట జిల్లా కోశాధికారిని.
Okay okay
మా సంఘ అభివృద్ధి కొరకు చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. మాకు ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల చాలా తక్కువ కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ మాకు ముందు వెదురు అనేది ఇదివరకు వచ్చేది, ఇప్పుడు ఆ వెదురు రావట్లేదు.
yes
అది సబ్సిడీపై వెదురు అందించినట్టయితే మాకు జీవన విధానంలో చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి సబ్సిడీపై వెదురు ఇవ్వాలని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాం.
super super. అమ్మగారు, మీరు రెండు మాటలు, మీరు గ్రాండ్ మదర్, మీకు ఎలా అనిపించింది మీ గ్రాండ్ గ్రాండ్ డాటర్ విజయాన్ని చూసి?
మా మన్మరాలు మంచిగా మంచిగా చదువుకుంటుంది.
ఎస్ ఎస్ ఎస్
మేము చాట్లు గుల్లలు అల్లుకునేటోళ్ళము. మా మనవరాలు గవర్నమెంట్ స్కూళ్ళలో మంచి చదువుకుంటుంది. అదే మాకు సంతోషం.
మీకు ఎలా అనిపిస్తుంది? మీరు కాబోయే ఐఏఎస్ ఇంట్లో, మీ ఐఏఎస్ కాబోయే ఐఏఎస్ మీ ఇంట్లో ఉన్నారు, ఖచ్చితంగా ఆ లక్షణం ఉంది.
మా మనవరాలు మంచిగా చదువుతున్నారు, మార్కులు వస్తున్నాయి, మాకు సంతోషం ఉంది. అదే సార్ మాకు
ఇంత గొప్ప వేదిక మీద పెద్దల చేతి
మా వేదిక మీద మాకు అవార్డు వచ్చింది. మా మనవరాలతో పాటు మేము వచ్చినాము.
సంతోషంగా
ఎన్ని ఎన్ని మార్కులు వచ్చినాయి మేడం?
నాలుగు వందల డెబ్బై మార్కులకు నాలుగు వందల అరవై రెండు మార్కులు వచ్చినాయి sir inter first year M P C.
ఆమెకు శుభాకాంక్షలు చెప్పండి. శుభాకాంక్షలు మా తరఫున శుభాకాంక్షలు.
మా మనవరాలకు శుభాకాంక్షలు.
ముఖ్యంగా ప్రిన్సిపల్ గారికి శుభాకాంక్షలు.
మా పాపకు ఎంతో అభివృద్ధితోటి ఆ టీఎస్ఆర్జేఎస్లో సీటు రావడము, అందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయులు, ప్రతి ఒక్క టీచర్సు, మరి ప్రిన్సిపల్ మేడం సరోజిని అమ్మ చాలా అందరికీ కూడా ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఆమె చాలా శ్రద్ధ తీసుకొని చెప్పడము, వినిపించడం, పిల్లల మీద ఇంట్రెస్ట్ చెప్పడం చాలా మంచిగా చెప్తుంది.
చదివించినందుకు.
ఆ మేడం కూడా మెనీ మెనీ మా యొక్క కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము.
Super super,
అక్కడ ఉన్న ప్రతి ఒక్క స్టాఫ్ కూడా మేము మా పాప తరపునైనా మేము పేరెంట్స్ మేము మొత్తం కూడా గాను వాళ్ళ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము.
thank you thank you thank you.
చాలా thanks.